నరకంగా జనానికి నరకమే.
హ్మ్.
ఎట్లా అంటే ఇదివరకు కరెంట్ ఏంటంటే ఈయన కానీ కేసీఆర్ కానీ చేసింది ఛార్జీలు పెంచకుండా ట్రూ అప్ ఛార్జీల వరకు వేసేసి మిగతాది సబ్సిడీల సొమ్ము ఇవ్వాల, రీపే చేయాల.
హ్మ్. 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 హ్మ్.
దాని ఇంపాక్ట్ ఏమైపోయింది, వేల కోట్ల రూపాయలు.
హ్మ్. హ్మ్.
ఇది రాష్ట్ర విభజన నాటికి 10,000 కోట్లు 12,000 కోట్లు అప్పులు ఉన్నాయి కరెంట్ డిపార్ట్మెంట్.
హ్మ్. హుహు. హ్మ్. అవును.
ఈయన దిగిపోయే నాటికి 65,000 కోట్లు ఉంది.
హ్మ్.
ఇక్కడ ఏమైపోతుంది, దీంట్లో ఈ డబ్బులు సదరు కంపెనీలకు ఇవ్వాలి, ప్రైవేట్ కంపెనీలకు.
అవును. అవును.
ఆ డబ్బులు ఇవ్వకుండా బకాయిలు అట్లా ఉండిపోయినాయి.
హ్మ్.
వాళ్ళందరూ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కంప్లైంట్ చేసేటప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది, ఆ డబ్బులు ఇమీడియట్గా ఇచ్చేసేయండి అని, లేకపోతే తామే ప్రభుత్వం రాష్ట్రానికి పంపించే డబ్బులు ఉంటాయి కదా వాట, అది కట్ చేసి ఇచ్చేసింది ఆ మధ్యన.
హ్మ్. హ్మ్. ఈయన కూడా వచ్చినప్పుడు డిస్కమ్‌లకి భారీగా బకాయిలున్నాయని అన్నారు కదా! అప్పుడు జగన్‌మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు.
అదే చెప్పేది, ఆ బకాయిలదే.
అయి ఇప్పుడు నెక్స్ట్ ప్రభుత్వం తీర్చాలా? తీర్చేసారా?
అదే దాన్నే 5 దశల కిందకి మార్చారు, 5 ఏళ్ల కింద.
ఆ! అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది తీరుస్తున్నాడు ఈయన jagan.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు నాటి అప్పు ఇప్పుడు jagan తీరుస్తున్నాడు.
అవును.
ఇప్పుడు అప్పును మళ్ళీ చంద్రబాబు తీర్చాల్సిందే కదా. ఇంకోటి, ఇప్పుడు ఈ దఫా ఎగ్జాంప్షన్ కుదరదు,
అదే అంటున్నాను. హ్మ్. ఓకే. హ్మ్.
ఖచ్చితంగా కట్టేయాల్సిందే.
కట్టాల్సిందే. అవును.
ఇక నెక్స్ట్ ఫ్యూచర్ కొన్ని రాష్ట్రాలకైతే ఏం చేసింది, ప్రీపెయిడ్, నువ్వు ముందు కడితేనే ఇస్తామంట.
హ్మ్. హ్మ్. అవును.